నమస్తే. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. Hyderabad Lok Sabha నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో హైదరాబాద్ నియోజకవర్గం ప్రత్యేకమైనది. రెండు వేల పద్నాలుగు ఏపీ విభజనకు ముందు సమైక్య ఏపీలోని నలభై రెండు నియోజకవర్గాల్లోనూ ఇది ప్రత్యేకమైనది. ప్రస్తుతం హైదరాబాద్ ఎంపీగా మజ్లిస్ పార్టీ అధ్యక్షులు అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు. ఆయన గత మూడు పర్యాయాలుగా వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు. అంతకుముందు ఆరు పర్యాయాలు ఆయన తండ్రి సలాలుద్దీన్ ఓవైసీ ఎంపీగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి వరుసగా నాలుగు పర్యాయాలు హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు తెలంగాణ ప్రజా సమితికి చెందిన గోపాలయ్య సుబ్బు కృష్ణ మేల్కోటే ప్రాతినిధ్యం వహించారు. అంతకుముందు రెండు సార్లు ఆయన కాంగ్రెస్ నుంచే ప్రాతినిధ్యం వహించగా ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో ఆయన తెలంగాణ ప్రజా సమితి నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండు సార్లు కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మజ్లిస్ పార్టీయే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తోంది. నాడు సుల్తాన్ సలాలుద్దీన్ ఓవైసీ స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలలో మజ్లిస్ పార్టీ నుంచి సలాహుద్దీన్ విజయం సాధించారు. రెండు వేల నాలుగు నుంచి ఆయన తనయుడు అసదుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ మజ్లిస్ పార్టీకి దీటుగా భారతీయ జనతా పార్టీ నిలుస్తోంది. మైనార్టీలు చాలా అధికంగా ఉండే హైదరాబాద్ లోక్సభ పరిధిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మజ్లిస్ సుల్తాన్ సలాహుద్దీన్ కు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నూట అరవై ఐదు ఓట్లు రాగా బీజేపీ నుంచి బద్దం బాలరెడ్డి మూడు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల నలభై నాలుగు ఓట్లతో గట్టి పోటీనిచ్చారు. రెండు వేల నాలుగులో అసాదుద్దీన్ బీజేపీ సుభాష్ చందర్జీ గట్టి పోటీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో అసాదుద్దీన్ పై బీజేపీ bhagavanthrao పోటీ చేశారు. ఇక్కడ మజ్లిస్ బీజేపీలకు బలమైన ఓటు బ్యాంక్ కూడా ఉంది. ఆ తర్వాత ఇతర పార్టీలు బీజేపీ ఓటు బ్యాంకు చీలిపోయేలా అభ్యర్థులను నిలబెట్టడం మజ్లిస్ పార్టీకి మరింత కలిసొచ్చింది. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పదిహేడు మంది అభ్యర్థులు నామినేషన్ వేయగా ఒకరిది తిరస్కరించబడింది. మజ్లిస్ అభ్యర్థి అసాదుద్దీన్ తమ సమీప అభ్యర్థి bhagavanthrao పైన రెండు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిచారు. కాంగ్రెస్ నుంచి కృష్ణారెడ్డి, trs నుంచి Rasheed, Pyramid Party of India నుంచి బంగి రాజశేఖర్, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి సర్వత్, ఎస్పీ నుంచి జయవింధ్యాల, వైసీపీ నుంచి సాయినాథ్ రెడ్డి, ఇలా పదహారు మంది బరిలో నిలిచారు. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర, అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అయితే హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదిహేడు మంది ఓటర్లున్నారు. ఇక్కడి నుంచి మజ్లిస్ పార్టీ ఎక్కువసార్లు గెలిచింది. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోనూ ఓ ప్రత్యేకత ఉంది. ఈ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఆరింట మజ్లిస్ విజయం సాధించగా గోషామహల్లో మాత్రం బీజేపీ గెలిచింది. కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పురాల నుంచి మజ్లిస్ అభ్యర్థులు విజయం సాధించారు. గోషామహల్ నుంచి రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ నుంచి రాజసింగ్ లోధ్ గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖేష్ గౌడ్ విజయం సాధించారు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రెండు వేల తొమ్మిదికి ముందు ఈ నియోజకవర్గం వచ్చింది. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మలక్పేట నుంచి అహ్మద్ బలాలా, కార్వాన్ నుంచి కౌసల్ మోహియుద్దీన్, గోషామహల్ నుంచి రాజా సింగ్ లోత్, అలాగే చార్మినార్ నుంచి ముంతాజ్ అహ్మద్ ఖాన్, చాంద్రాయణగుట్ట నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ, యాకత్పురా నుంచి అహ్మద్ పాషా ఖాద్రి, బహదూర్పురా నుంచి మహ్మద్ మౌజా ఖాన్లు గెలిచారు. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో అరవై ఐదు శాతానికి పైగా మైనార్టీలున్నారు. ఇక్కడి నుంచి వెంకయ్యనాయుడు కూడా ఒకసారి పోటీ చేశారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరులో సుల్తాన్ సలాహుద్దీన్ ఓవైసీ పైన పోటీ చేసి డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. ఇక నుంచి రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి bhagavanthrao పైన మజ్లిస్ పార్టీ అధ్యక్షులు అసాదుద్దీన్ ఓవైసీ మూడు లక్షల పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిచారు. అసాదుద్దీన్ కు ఆరు లక్షల పైచిలకు ఓట్లు రాగా భగవంతరావుకు మూడు లక్షల పైచిలకు ఓట్లు వచ్చాయి. రెండు వేల నాలుగు నుంచి అసాదుద్దీన్ ఎంపీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో మాత్రం మజ్లిస్ అభ్యర్థి అసాదుద్దీన్ కు tdp అభ్యర్థి jaheed ali khan గట్టి పోటీనిచ్చారు. అప్పుడు trs tdp మహాకూటమిగా పోటీ చేశాయి. అప్పుడు అసాదుద్దీన్ లక్షకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం వెనుకబడిందని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడి పేద ముస్లిం కుటుంబాలు దుబాయ్ షేక్లకు తమ ఆడపిల్లలను అమ్మివేస్తూ ఉంటారు. ఉగ్ర మూలాలు ఉంటాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇవి హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం.